Hi viewers, my name is Stella. This is P S V news channel. మనం వ్యాలంటైన్స్ డే ఎప్పుడు, ఎందుకు, ఎలా జరుపుకుంటామంటే, క్రీస్తు పూర్వం రెండు వందల డెబ్బైలో రోమ్ నగరంలో వ్యాలంటైన్ అనే ప్రవక్త నివసించేవాడు. ఆయన యువతకు ప్రేమ సందేశాలు ఇస్తూ ప్రేమ వివాహాలు చేస్తుండేవాడు. రోమ్ నగరాన్ని పాలిస్తున్న చక్రవర్తి క్లాడియస్ కుమార్తె వ్యాలంటైన్ని చూసి ఇష్టపడడం చక్రవర్తి క్లాడియస్కి నచ్చలేదు. దాంతో యువతకి ప్రేమ పాఠాలు చెప్తూ తప్పుద్రోవ పట్టిస్తున్నాడనే నెపంతో ఇదే రోజు ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజున ఉరిశిక్ష వేయడం జరిగింది. ఈ సంఘటన జరిగిన రెండు సంవత్సరాల తర్వాత రోమ్ నగరాన్ని పాలించడానికి వచ్చిన కొత్త రాజైన గెలాసియన్స్ తను మరణించిన రోజున ప్రేమికుల దినోత్సవంగా జరుపుకోవాలని ప్రకటించారు. అప్పటి నుంచి రోమ్ నగరంతో పాటు ఖండాంతరాలు దాటి ప్రపంచవ్యాప్తంగా ఈ ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజున ప్రేమికుల దినోత్సవంగా జరుపుకుంటున్నారు. రోమ్ నగరంలో జరిగింది కాబట్టి ఇది మన సంస్కృతి సాంప్రదాయాలకు విరుద్ధమని వ్యతిరేకించే వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువగానే ఉంది. సో ఇది ప్రేమికుల దినోత్సవం యొక్క చరిత్ర. Please subscribe my channel.